మీ Abhiruchi.
Oats pineapple halwa తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. Oats Pineapple Halwa తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: పైనాపిల్ పేస్ట్ 1 కప్పు, ఓట్స్ 1 కప్పు, పంచదార 1 కప్పు, డ్రై ఫ్రూట్స్ 20 గ్రాములు, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, పైనాపిల్ ఎసెన్స్ పావు టీ స్పూన్. ఓకే రాజుగారు, మరి Oats Pineapple Halwa ఎలా ప్రిపేర్ చేసుకోవాలి?
చూపిస్తున్నానండి. సో ఇక్కడ దీంట్లో మనం హల్వాలో డ్రై ఫ్రూట్స్ వాడుతున్నాం. సో ముందుగా అవి వేయించుకుందాం.
ఓకే, అంటే మామూలుగా హల్వా అంటే ఒక 2-3 డేస్ నిలువ ఉంటుంది కదండి, కానీ ఇక్కడ పైనాపిల్ యాడ్ చేస్తున్నాం కాబట్టి మరి నిలువ ఉంటుందా ఉండదా?
ఉంటుందండి.
ఉంటుందా?
సో దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసి,
బాదాం ఇంకా కిస్మిస్
అవునండి, ఓకే అండి.
ఫ్రై అయిపోయినాయా?
సో దీంట్లోనే ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని
అంటే ఏం వేయించుకోవాలండి ఇప్పుడు?
పైనాపిల్ పేస్ట్ వేయించుకోవాలి కొంచెం.
ఓకే, అంటే నెయ్యి ఫ్లేవర్ కూడా దానికి యాడ్ అవుతుంది మనకి.
అవునండి,
అంటే జ్యూస్ లాగా కాకుండా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి, వాటర్ ఏం యాడ్ చేయకుండా.
వాటర్ యాడ్ చేయమండి, ముక్కలుగా వేసుకొని అలాగే మిక్సీ పట్టేసుకోవాలి. ఓకే అండి, ఇది కాస్త వేయించుకోవాలండి మనం.
ఓకే, ఇది కాస్త ఉడకాలా అండి?
అవునండి,
ఓకే రాజుగారు, పైనాపిల్ పేస్ట్ అలా నెయ్యిలో ఫ్రై అవుతుంటే డిఫరెంట్ స్మెల్ వస్తుంది, బాగుంది.
ఎస్ అండి. దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకొని నీళ్ళు కాస్త మరగాలి మనకు.
ఓకే, ఇట్లా పేస్ట్ కూడా కొంచెం అలా ఉడుకుతూ ఉంటే అప్పుడు మనం మిగతా యాడ్ చేసుకోవాలండి.
అవునండి. సో స్టార్ట్ అవుతుంది కదా.
ఓకే,
సో దీంట్లో ఓట్స్,
సో మామూలుగా అయితే మనం ఓట్స్ చక్కగా పాలల్లో కలుపుకొని తీసుకుంటాం, ఇక్కడ పైనాపిల్ జ్యూస్లో వేసేసాం.
ఓకే, అలాగే పంచదార అండి.
మామూలుగా ఓట్స్ ఉడికిన తర్వాత చిక్కగా ఉంటుంది, చిక్కగా అవుతుంది అండ్ కొంచెం జిగురుగా కూడా ఉంటుంది.
అవునండి, ఓట్స్ కొంచెం ఉడకాలి మనకు.
ఓకే,
సో ఈలోపు కర్రీ
కార్వింగ్ చూపిస్తారా? సో ఈరోజు కార్వింగ్లో కీరా ఇంకా ఆరెంజ్, టొమాటో చాలా రకాలు కనిపిస్తున్నాయండి. ఏం చేయబోతున్నారు ఇంతకీ?
చాలా సింపుల్గా ఒక చిన్న స్టెమ్, దానికి ఒక ఫ్లవర్, రెండు ఆకులు.
ఓ, ప్లేట్ ప్రెజెంటేషన్ ఇస్తున్నారా?
ఎస్ అండి. ఓకే, కీరాలోంచి పైన స్కిన్ తీసుకుంటున్నామండి.
అంటే స్టెమ్ కోసమా?
అవునండి,
ఇది సన్నగా తీసుకోవాలా?
అవును,
అంటే పైనేమో కొంచెం సన్నగా ఉండాలి, కింద కొంచెం లావ్.
కొంచెం లావుగా ఇలా రెండు వచ్చేస్తాయి. ఆరెంజ్. సో ఇక్కడ పైనుండి మనకు ఒక ఫ్లవర్ అండి, ఇలా జిగ్జాగ్.
ఓకే.
తర్వాత మెల్లిగా ఇలా స్కిన్ పీల్ చేసుకోవాలి. కేవలం మనకు స్కిన్ అవసరం ఇక్కడ. ఓకే,
ఓకే.
సో ఇలా ఫ్లవర్ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది మనకు ఫ్లవర్.
వావ్.
సో అలాగే క్యాప్సికంలో లీవ్స్ తయారు చేస్తున్నామండి. ఇలా కట్ చేసుకోవాలి. టమాటో ఇస్తారా? ఈ పైన
సో టొమాటో దేనికి?
ఫ్లవర్ మధ్యలో అలా కొంచెం ఒక డిఫరెంట్ కలర్లో వేరేది అలా రౌండ్ షేప్లో పెడితే బాగా కనిపిస్తుంది.
ఓకే, బాగా ఎలివేట్ అవుతుంది.
ఎస్ అండి, ఇలా వస్తుంది.
వావ్.
దాని మధ్యలో గ్రేప్ అండి.
సో ప్లేట్లో అరేంజ్ చేసుకుందామా అండి?
ఓకే ఓకే అండి, తప్పకుండా అండి.
ఈ ప్లేట్లో అరేంజ్ చేసుకుందామా?
అలాగే ఇక్కడ కూడా కట్ చేసి పెట్టాను కదా.
ఓకే. కొన్ని ప్లేట్ ప్రజెంటేషన్స్కి ఆ కలర్స్ కూడా బాగా హైలైట్ అవుతాయండి.
యా, కలర్ కాంబినేషన్ బాగా కుదరాలండి.
కలర్ కాంబినేషన్ కూడా బాగా కుదరాలి. సో చూస్తుంటే అదేదో ప్లేట్ మీద డిజైన్ చేసినట్టుగా ఉంది.
ఓకే,
వావ్, సింప్లీ సూపర్, చాలా బాగుంది.
సింపుల్గా. Thank you.
So చూస్తున్నారు కదండి, ఇవాళ మన ప్లేట్ ప్రజెంటేషన్ చాలా బాగుంది అండ్ చాలా సింపుల్. సో ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఇలా డిఫరెంట్గా ప్లేట్ ప్రజెంట్ చేసి మీరు కనుక ఏదైనా సర్వ్ చేశారనుకోండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, అలాగే మీ టాలెంట్ కూడా బయటపడుతుంది. సో చాలా బాగుంది కాబట్టి సో ఆరెంజ్ ఇంకా టొమాటో, గ్రేప్స్ ఇలా స్టెమ్ తీసుకొని కీరాతో, క్యాప్సికమ్తో లీవ్స్ ప్రిపేర్ చేసుకోవడమే. సో తప్పకుండా ట్రై చేయండి.
ఓకే అండి, దగ్గర పడింది కదా. సో దీంట్లో మనం ముందుగా వేయించుకున్న dry fruits,
Dry fruits
pineapple essence,
already మనం పైనాపిల్ పేస్ట్ వేసుకున్నాం కదండి, మరి ఎసెన్స్ ఎందుకని?
దాని ఫ్లేవర్ ఇంకాస్త బాగా తెలుస్తుందండి.
ఓకే, చక్కగా ఓట్స్ కూడా బాగా ఉడికిపోయి అందులో మిక్స్ అయిపోయింది.
అవునండి. Okay okay అండి.
Okay, halwa ready.
Okay, oats pineapple halwa.
Okay, చూస్తున్నారు కదండి, మరి ఒక డిఫరెంట్ కాంబినేషన్లో హల్వా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.